Heroine Sai Pallavi ప్రస్తుతం తెలుగులో thandel movie చేస్తోంది. ఇందులో నాగచైతన్య హీరోగా నటిస్తూ ఉండగా చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. అయితే దీనిని గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. thandel ఫిబ్రవరి ఏడున థియేటర్స్లోకి రానుంది. అయితే మూవీ మేకర్స్ వరుస అప్డేట్లు విడుదల చేస్తూ హైప్ పెంచుతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా sai pallavi thandel మూవీకి dubbing చెబుతున్న వీడియో చిత్ర యూనిట్ షేర్ చేసింది. ఇందులో sai pallavi దగ్గు, జలుబు, జ్వరంతో బాధపడుతూనే dubbing చెబుతూ ఉండగా డైరెక్టర్ చందు మొండేటి ఆమెను ఆట పట్టిస్తున్నారు. ఇక sai pallavi పది రోజుల నుంచి అనారోగ్య సమస్యలతో చేస్తున్నా కానీ ఏం కాలేదు, ఈ రోజు కొత్తగా ఉంది అంటుంది. అప్పుడు డైరెక్టర్ ఇలా ఉంటుంది మా ర్యాగింగ్ అని అంటారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట చక్కర్లు కొడుతుండగా అది చూసిన sai pallavi అభిమానులు ఆందోళన చెందుతున్నారు. అయ్యో జాగ్రత్తగా ఉండండి అని కామెంట్లు చేస్తున్నారు.